YV SUBBA REDDY మీద అపనింద వేయటం చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం చాలా మంచిది. అలానే YV SUBBA REDDY గారు వాళ్ళ భార్య YV SUBBA REDDY గారు చాలా మంచివాడు. ఆయన టీడీపీ చైర్మన్ ఉన్నప్పుడు ఎంతమందికో ఒంగోలు మన ప్రకాశం జిల్లాలో ఎంతమంది కూడా దర్శనానికి వాళ్ళ ఇంటికి గడప గడప ప్రతి ఒక్కరికి కూడా ఇది ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు పెట్టాడు. అలానే బేగ దర్శనాలు కూడా ఎంతమంది పెట్టుకున్నారు. ఇలా టీడీపీ వాళ్ళు కూడా దర్శనానికి వెళ్ళారు తన ఇంటికి వచ్చి ఏ ఒక్కరు కూడా ఇలా నోరిప్పిపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. YV SUBBA REDDY ఎత్తికథ విషయంలో చాలా మంచివాడు. ఎంతమంది ఒకళ్ళ మగవాళ్ళు అక్కడ ఉన్నా కూడా లేడీస్గా నగపడితే అమ్మ ముందు లేడీస్ని పంపించండి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీతో మాట్లాడాలని అంత మంచి వ్యక్తి YV SUBBA REDDY గారు. అలాంటి కుటుంబమేనా మచ్చ చేయటము చంద్రబాబు నాయుడుకి తగదు. కావాలని ఎత్తిపదంగా మంచివాడు జగన్ పక్కన ఉంటున్నాడు, ఎలాంటి సరే అతను బేన్ చేయాలని ఇది ఎత్తిగతంగా కావాలని చేసింది. అలానే YV SUBBA REDDY కూడా దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఎందుకంటే తప్పు చేయలేదు కాబట్టి ఇవాళ నిరూపించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళటానికి YV SUBBA REDDY గారు పోరాడుతున్నారు. ఆ పోరాటానికి కంపల్సరిగా గుర్తింపు వస్తుందని కూడా నేను వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ కుటుంబము వాళ్ళ వైఖరి ఏంటంటే 15 సంవత్సరాల నుంచి నేను వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది, రావడం జరుగుతుంది. నా తరపున టీడీపీ వాళ్ళకి 200 మందికి నేను వాళ్ళకి దర్శనాలు పెట్టేయడం జరిగింది. రవణమ్మ నువ్వు వెళ్ళు, మాకు కొంచెం దర్శనం పెట్టించు అంటే ఏంది ఎవరికి అని అడగకుండా కూడా దర్శనాలు పెట్టారు. అలానే టీడీపీ వాళ్ళు నలుగురు ఐదుగురు బేగ దర్శనం అడిగారు నన్ను, నేను పోయి అడుగుతున్నాను. అలాంటప్పుడు మన పార్టీలో కొంతమంది రవణమ్మ టీడీపీ వాళ్ళకి బేగ దర్శనాలు పెడుతుంది సార్, మీరు ఎందుకు సైన్ చేస్తారని కొంతమంది అన్నారు. అప్పుడు ఏమన్నారు తెలుసా YV SUBBA REDDY గారు, ఏం మాట్లాడుతున్నావు, అది భగవంతుడి దర్శనం. ఆ అమ్మాయిని అడిగారు, నా దగ్గరికి వచ్చింది, మన అమ్మాయి అడుగుతుంది మనం పెట్టాలి అని మాటమైన ఒక్క మాట కూడా అనకుండా కూడా సైన్ చేశాడు. ఒక్కసారి 9 బేగ దర్శనాలకు ఆయన సైన్ చేసి ఇచ్చాడు. ఆ 10 మందికి నేను బేగ ఈరోజు నేను నిరూపిస్తాను టీడీపీ వాళ్ళని తీసుకున్నారో లేదని కూడా. అలాంటి మంచి మంచి మనిషిమేనా ఇలాంటి అపనింద పడ్డప్పుడు కనీసం నోరిప్పటానికి కూడా లేదంటే 50 మంది కార్పొరేటర్ ఒంగోలులో ఉన్నప్పుడు ఈరోజు ఎందుకు ఆయన మీద అపనింద పడ్డప్పుడు మాట్లాడలేదంటే నా బాధ, నా ఆవేదన కూడా నేను.